SPURTHI INDIA NEWS ప్రేక్షకులకు నమస్కారం. మీకో మనవి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ అమూల్యమైన సలహాలు, అభిప్రాయాలు మాకు కామెంట్ రూపంలో ఈ వీడియో కామెంట్ బాక్స్లో తప్పనిసరిగా తెలియజేస్తారని కోరుతూ, స్ఫూర్తి ఇండియా న్యూస్ పనపాక నుంచి మా ప్రతినిధి వీరుబాబు అందించిన కరెంట్ అఫైర్స్లోకి వెళ్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పనపాక నియోజకవర్గంలోని మణుగూరు మండలంలో సింగరేణి సంస్థ ఓపెన్ కాస్ట్ విస్తరణ కోసం రామానుజవరం, తిర్లపురం, బెస్తగూడెం గ్రామాల రైతుల వద్ద నుంచి ఎనిమిది వందలు పాయింట్ ఎనభై మూడు ఎకరాల భూమి సేకరణ చేపట్టింది. ఈ విస్తరణలో భాగంగా బుధవారం ఆగస్టు ఇరవై అధికారులు పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ సభను నిర్వహించారు.
అయితే సభ నిర్వహణపై ప్రజల్లో అసంతృప్తి వ్యక్తమైంది. సమస్యలు చెప్పుకునే అవకాశం ఇవ్వకుండా భారీ గేట్లు, సెక్యూరిటీ, పోలీస్ బందోబస్తుతో అడ్డుకున్నారని విమర్శలు వెల్లువెత్తాయి. ఇప్పటికే భూములు కోల్పోయిన రైతులు ఇప్పుడు మరోసారి తమ భూములు పోతున్నాయంటూ ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు అభిప్రాయపడ్డదేమిటంటే, అభివృద్ధి పేరుతో ప్రభుత్వం, అధికారులు భూములు సేకరించి తాత్కాలిక ప్యాకేజీలతో తప్పించుకుంటున్నారని, ఇరవై రెండు లక్షల రూపాయల పరిహారం సరిపోకపోవడంతో ఎకరానికి కనీసం నలభై యాభై లక్షలు చెల్లించాల్సిందిగా, ఆర్ఎన్ఆర్ ప్యాకేజీతో పాటు ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం హామీ ఇవ్వాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. చిన్న విన్నపం, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవకండి. న్యూస్ క్రియేటర్లకు, యూట్యూబ్ క్రియేటర్లకు శుభవార్త. విజయ శ్రీ మీడియా డిజిటల్ మీడియా ఆధ్వర్యంలో News Creator Studio పేరుతో మా టీం పలు సోషల్ మీడియా కంటెంట్కు సంబంధించి డిజిటల్ సేవలు మీకు అందించేందుకు సిద్ధంగా ఉంది. వివరాలకు సంప్రదించండి. సెల్ నెంబర్ తొమ్మిది ఐదు ఎనిమిది ఒకటి మూడు మూడు రెండు మూడు రెండు రెండు. ఈ వీడియోను మీరు నో కాపీరైట్ భద్రతతో, మీరు నో వాటర్ మార్క్, లోగో లేకుండా ఒరిజినల్ వీడియోలు మీకు కావాలన్నా లేదా ఇలా మంచి అందంగా ఆకర్షణీయంగా ఎడిటింగ్ చేసి మీ లోగోతో పంపాలన్నా సంప్రదించండి. సెల్ నెంబర్ తొమ్మిది ఐదు ఎనిమిది ఒకటి మూడు మూడు రెండు మూడు రెండు రెండు. లేదా ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఈ లింక్స్ క్లిక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న ఈ లింక్ను నోట్ చేసుకుని మీ క్రోమ్ లేదా గూగుల్లో సెర్చ్ చేసి మీ గూగుల్ ఫామ్ నింపి పేమెంట్ మోడ్ ఆప్షన్లో మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు సంప్రదించండి. Stay tune SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
కనుమరుగు కావడం నాకు వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి చూస్తానే ఉన్నాం. ఈ కనుగొన్న గ్రామాల్లో ఈ ప్రాంత ప్రజలు ఏ హాస్పిటల్ పోయినా కూడా మరి నేను చెప్పినటువంటి డిసీజ్ ఏవైతే ఉన్నాయో ఆ డిసీజ్ లో ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భం. కాబట్టి ఇవాళ ఈ ప్రజాభిప్రాయ సేకరణలో తప్పనిసరిగా పర్యావరణ పరిరక్షణ అధికారులు గతంలో కూడా నేను సింగరేణిలో నాలుగైదు పబ్లిక్ హియరింగ్ పర్యావరణ పరిరక్షణకు సంబంధించి పబ్లిక్ టెంపరీ గతంలో చేయడం జరిగింది. పూర్తి తీసేదాని కోసం రవీంద్ర గారు ఆ శాఖ అధికారులు కూడా మణుగూరు ప్రాంతం మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి బాగా మొక్కలు నాటడం ద్వారా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేదాంట్లో కూడా పర్యావరణ శాఖ అధికారులు కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి మణుగూరు ప్రాంతాన్ని చూడాలని నేను కోరుతా ఉన్నాను. మరి ఈ ప్రాంతంలో చూసినప్పుడు భూ నిర్వాసితులు, ప్రభావిత గ్రామాల ప్రజల పిల్లలు, పేద పిల్లలు చదువుకోవాలంటే ఆర్థిక స్తోమత ఉండదు. కాబట్టి ఈ ప్రాంతంలో ఎవరైతే గ్రామాలు కోల్పోయిన వాళ్ళు, నిర్వాసిత గ్రామాల పిల్లలకు సింగరేణి సంస్థలో తప్పనిసరిగా మరి వాళ్ళ యొక్క స్కూళ్లలో సింగరేణి సేవా సంస్థ ద్వారా సింగరేణి స్కూళ్ళలో, సింగరేణి కాలేజీలో పేద వర్గాల పిల్లలందరికీ నిర్వాసిత గ్రామాలు, ప్రభావిత గ్రామాల్లో ఉండే పిల్లలు ప్రత్యేకంగా ప్రత్యేకంగా సింగరేణి సంస్థ టీవీలు పెట్టి ఆ ప్రాంతంలో చదువుకునే పిల్లలకి ఉచిత విద్య ఏర్పాటు చేయాలని చెప్పేసి సింగరేణి ఆధ్వర్యంలో నేను కోరుతా ఉన్నాను. అదే కాకుండా ఈ నిర్వాసిత ప్రాంతాల్లో ఉండేటువంటి నిరుద్యోగ యువకులు వాళ్ళు ఇలా ఉద్యోగాలకు అప్లై చేసి గ్రూప్స్ లో ఉద్యోగాలతో మరి వాళ్ళు వెళ్ళాలంటే పోలీస్ కానిస్టేబుల్, అదేవిధంగా navy, air force, G D, constable, C I S F, B S F లో మరి వారికి ఆ పోస్టులకు అప్లై చేస్తున్నారు. మరి వారికి పరిపూర్ణమైనటువంటి వారు తప్పింది ఇవ్వాలంటే కోచింగ్ సెంటర్లు కూడా చాలా అవసరము. మన ఇండస్ట్రియల్ ఏరియా ఒక పక్క బీటీపీఎస్ ఉంది, ఇటు సింగరేణి ఉంది. కాబట్టి కోచింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేసి నిర్వాసిత గ్రామాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతరానికి మంచిగా కోచింగ్ ఇప్పించి వారికి మంచిగా ఉద్యోగాలు దొరికి ఉపాధి ఉండే విధంగా, వారి కుటుంబాలు చల్లగా ఉండే విధంగా ఆ వైపు కూడా కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రజల తరఫున నేను కోరుతా ఉన్నాను. అదే సందర్భంలో ఇవాళ చూసినప్పుడు మరి ఇవాళ సింగరేణి కాంట్రాక్ట్ ఉద్యోగాలను కూడా ఈ యొక్క నిర్వాసిత ప్రభావిత గ్రామాల్లో పిల్లల్ని పెట్టుకోవాలి. వందకు వంద శాతం పిల్లలు భూములు కోల్పోయి, గ్రామాలు కోల్పోయి ఇబ్బందులు కష్టాలు పడతా ఉన్నారు. మరి సింగరేణి కాంట్రాక్ట్ లో కొంతమందిని తీసుకుంటా ఉన్నారు. దాన్ని పెంచేదానికోసం ఆలోచన చేయాలని సింగరేణి అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాకుండా ఓపెన్ ఓపెన్ కాస్ట్ ఎక్కడి నుంచో వస్తారు మట్టి తీయడానికి, ప్రైవేట్ వాళ్ళకు మనం ఇస్తాం. కానీ స్థానికుల్ని మరియు ల్యాండ్ హోల్డర్స్ ని, మరి ప్రభావిత గ్రామాల ప్రజల్ని, నిర్వాసిత ప్రజల గ్రామాల ప్రజలకి ఉపాధి కల్పించడానికి కోసం ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలి. అటువంటి వాళ్ళు దరఖాస్తు పెట్టుకుంటేనే కాదు, మన సింగరేణి చరిత్రలో ఇక్కడ సింగరేణి డెబ్బై నాలుగులో వచ్చింది, యాభై సంవత్సరాలు పూర్తయింది. వేలాది మంది పిల్లలు, వేలాది మంది కుటుంబాలు అనారోగ్యంతో చనిపోతున్నటువంటి సందర్భాలు మనం చూడడం జరిగింది. నేను కోరేది ఏంటంటే, మరి ఇవాళ సింగరేణి ఆయుపట్టు మణుగూరు ప్రాంతం ఎంత బాగా అభివృద్ధి చెందిందంటే సింగరేణి గనులు ఉండబట్టే ఈ ప్రాంతం అభివృద్ధి చెందింది. వేలాది మంది ఉద్యోగాలు వచ్చినాయి, ఉపాధి దొరికింది, నేను కాదనట్లా. కానీ మనకు వారి తాత ముత్తాతల నుంచి ఉన్నటువంటి జీవనాధారమైనటువంటి భూముల్ని ఇచ్చి గ్రామాలు కోల్పోయి ఎక్కడికో వెళ్ళిపోతారు. అటువంటి వాళ్ళ కోసం తప్పనిసరిగా ఓపెన్ కాస్ట్ కంపెనీలలో, ఓబీ కంపెనీలలో నిర్వాసితులకు మరి ఏదైతే ఉన్న గ్రామాల పిల్లలకి ఉపాధి కల్పించే దానికోసం ప్రత్యేక డ్రైవ్ చేసి వాళ్ళని గుర్తించి వాళ్ళు వచ్చి దరఖాస్తు పెట్టుకున్నప్పుడే కాకుండా వాళ్ళని గుర్తించి ఆ ఓబీ కంపెనీలో కాంట్రాక్ట్, సింగరేణి కాంట్రాక్ట్ వాళ్ళ విభాగాల్లో కూడా ఉపాధి మరింత పెంచాలని కోరుతా ఉన్నాం. ఈ మణుగూరు ఓసీకి సంబంధించి ఎనిమిది వందల పదమూడు ఎకరాల భూములు పోతా ఉన్నాయి. ఇది ఏజెన్సీ ప్రాంతం, ట్రైబల్ ఏరియా. ముఖ్యంగా విజయనగరం, బెస్తగూడెం, రామంజవరం, శ్రీకృష్ణాపురం, కొండాయిగూడెం, మణుగూరు మున్సిపాలిటీ పరిధిలో Rajpeta, P K one centre, Vittalrao Nagar, Bapanagutta గ్రామాలకు సంబంధించినటువంటి అంశం ఇది మణుగూరు ఓపెన్ కాస్ట్ ఎక్స్టెన్షన్ సంబంధించింది. ఇందులో ఇప్పటికే అధికారులు ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం ఈ మణుగూరు ఓసీలో భూములు కోల్పోతున్నటువంటి, పట్టా ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులకి పట్టా ఉన్నా లేకున్నా ఎకరానికి ఇరవై రెండు లక్షల యాభై వేలు ఇవ్వడం జరుగుతుందనేది చెప్పారు. ఆ కుటుంబంలో ఎవరైనా మేజర్ అయి ఉండి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటే ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా కమ్యూనిటీతో సంబంధం లేకుండా మేజర్ అయి ఉంటే ఆ కుటుంబాల్లో ఐదున్నర లక్షల రూపాయలు మేజర్ అయిన వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుందనేది చెప్పడం జరిగింది. గిరిజనేతలకు సంబంధించి పట్టా ఉంటే ఇరవై రెండు లక్షల యాభై వేలు, ఎటు నెంబర్ ఉంటే పదకొండు లక్షల అరవై ఐదు వేలు ఇవ్వడానికి అంగీకారం రావడం జరిగింది. మరి ఇవాళ అన్ని గ్రామాల్లో ప్రజలు నాకు దరఖాస్తులు ఇచ్చారు. ఆ గ్రామాల్లో కూడా వెళ్ళాను. వారి అభిప్రాయాలు కూడా చాలా చెప్పారు నాకు స్థానిక ఎమ్మెల్యే గారు. అందరూ కోరుకునేది మా భూములు పోతున్నాయి, మా తాత ముత్తాతల దగ్గర నుంచి అదే జీవనాధారం, అదే ఉపాధిగా బతుకుతా ఉన్నాం, అది తప్ప మాకు ఏరే ఏం లేదు జీవనాధారం అని నేను ఇప్పుడు చెప్పిన గ్రామాల్లో ప్రజలు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఏమాత్రం అవకాశం ఉన్నా అవకాశం ఉన్న మేరకు మరి ఇవాళ వారు ఉద్యోగాలు కావాలని కోరుతా ఉన్నారు. ఏమాత్రం అవకాశం ఉన్నా తప్పనిసరిగా మరి వారికి సింగరేణిలో ఉద్యోగం కావాలని ఏదైతే కోరుతా ఉన్నారో తప్పనిసరిగా ఉద్యోగం ఇవ్వాలని నా ప్రజల తరఫున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒకవేళ సాధ్యం కాని పక్షంలో, ఉద్యోగం సాధ్యం కాని పక్షంలో ఏదైతే ట్రైబల్స్ కానీ పట్టా ఉన్నా లేకపోయినా నాన్ ట్రైబ్స్ కి పట్టా ఉంటే ఏదైతే మీరు ఎకరానికి ఇరవై రెండు లక్షల యాభై వేలు ఇస్తా ఉన్నారో దాన్ని పెంచేదానికోసం కూడా ఆలోచన చేయాలని చెప్పేసి మెరుగ్గా వారు సంతృప్తి చెందే విధంగా ఒకవేళ ఉద్యోగం లేని పక్షంలో మెరుగ్గా వారికి ఈ ఇచ్చే ఎకరానికి ఇచ్చే ఇరవై రెండు లక్షల యాభై వేలు ఏదైతే ఉందో దాన్ని వారికి నచ్చే విధంగా మెచ్చే విధంగా ముప్పై లక్షలకు తగ్గకుండా పైకి పెంచితే బాగుంటుందని వారి తరఫున నేను సూచన చేస్తా ఉన్నాను.
వట్టం నారాయణ దొర, తెలుగుదేశం పార్టీ. మణుగూరు ఓసీ విస్తరణ కోసం ఇక్కడ భూసేకరణకు సంబంధించినటువంటి చర్య జరుగుతుంది. ఇక్కడ దానికి సంబంధించిన అభిప్రాయ సేకరణ జరుగుతున్నది. ఈ ప్రజాభిప్రాయ సేకరణలో మరి ప్రజలకు సంబంధించినటువంటి అనేక ప్రశ్నలు మరి నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత అధికారుల పైన ఉన్నది. ఇక్కడ ఈ ప్రాంతంలో మరి రాజుపేట గ్రామం ఉంది. రాజుపేట గ్రామం ఎఫెక్టెడ్ గ్రామం, అట్లాగే విఠలరావు నగర్ ఎఫెక్టెడ్ గ్రామం అంటుండ్రు. మరి ఆ ప్రాంతంలో ఎఫెక్టెడ్ గ్రామం అన్నప్పుడు ఎంత దుమ్ము పడుతుంది, ఎంత పొల్యూషన్ అవుతుంది, ఈ ప్రాంతంలో కార్బన్ డైఆక్సైడ్ ఎంత ఉంది, ఎంత ఉంది, ఆక్సిజన్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటికే ఆ ఉన్నటువంటి ఓసీ మైన్ తోటి ఆ ప్రాంతంలో లారీలు తిరుగుతా అంటే ఆ స్కూల్లో స్కూల్లో ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు గాని, లారీలు తిరుగుతుంటే స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు గాని, ఇంట్లో ఉన్నటువంటి ఆడ ఇంట్లో కుటుంబాలు గాని అన్ని కూడా దుమ్ము ధూళితో మండి ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రకంగా ఉండే ఇప్పటికే ఇవాళ ఇరవై రెండు లక్షల రూపాయలు ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయల నష్టపరిహారం ఇస్తున్నట్టున్నారు. మరి అట్లాగే పట్టాలైనటువంటి వాటికి పన్నెండు లక్షల పదకొండు లక్షల మరి పాతిక వేల రూపాయలు ఇస్తున్నట్టారు. మరి ఇప్పటివరకే ఓసీలో ఇప్పటివరకు జరిగినటువంటి మణుగూరు ఓసీలో ఎనభై వేల ఎనభై మందికి ఇప్పటి వరకు నష్టపరిహారం రానటువంటి పరిస్థితి ఉన్నది. ఆ రైతుల పరిస్థితి ఏంటనేది కూడా తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. అది సింగరేణి అధికారులు, రెవెన్యూ వాళ్ళు జాయింట్ గా మన ప్రజలకు న్యాయం చేయాల్సింది. అట్లాగే ఈ ప్రాంతంలో కొండాపురం ఉన్నది. కొండాపురం ఇప్పటికే మూడోసారి నిర్వాసితులు అవుతున్నటువంటి ప్రాంతం ఉన్నది. వాస్తవంగా రెండు సార్లు నిర్వాసితులు అయిన వాళ్ళకి మూడోసారి నిర్వాసితులు అంటే వాళ్ళకు డబుల్ ప్యాకేజీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. నిర్వ మరి వాళ్ళకు ఇరవై లక్ష ఇరవై రెండు లక్షలకి నలభై నాలుగు లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి, చెల్లించాలనేది కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే అక్కడ రైతు చెరువులు ఉన్నాయి. ఆ చెరువుకి ఎఫెక్ట్ అవుతుందా లేదనేది కూడా స్పష్టం చేయాల్సినటువంటి అధి అధికారం అవకాశం ఉంది. మరి ఆ స్పష్టం చేయాలి. ఆ స్పష్టం చేసినప్పుడు చెరువు పోయేటువంటి పరిస్థితి ఉంటే చెరువు కింద ఉన్నటువంటి ఆయకట్ట రైతాంగానికి రెండు వందల యాభై ఎకరాలు ఆయకట్టు ఉన్నది. ఆ రైతాంగానికి కూడా ఎకరానికి ఇరవై రెండు లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాల్సినటువంటి అవసరం ఉందనేది ఈ సందర్భంగా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
సతీష్, రామంజరం గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్.
కొద్దిగా గట్టిగా.
మా రామంజరం గ్రామ పంచాయతీలో సింగరేణిలో భూములు కోల్పోతా ఉన్నాయి. మా రామంజరం గ్రామ పంచాయతీలో ఇప్పటికే బీటీపీఎస్లో, ఇంటెక్వీల్లో, రైల్వే ట్రాక్లో, సీతారాం సాగర్లో ఇలా నాలుగు ప్రాజెక్టులలో కూడా భూములు కోల్పోయి రైతులందరూ కూడా వ్యవసాయం చేయడానికి భూములు లేక నిర్వాసితులుగా ఉన్నారు. ఈ ఈ క్రమంలో సింగరేణిలో కూడా భూములు కోల్పోవడం జరిగింది. అయినా సరే సింగరేణి వారు మాకు ఉద్యోగాలు కల్పిస్తున్న ఆశతో చూసినా సరే అది నిరాశగా మారింది. ఈరోజు మన మణుగూరులో ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ప్రజాభిప్రాయ సేకరణలో కూడా ప్రజల అభిప్రాయాలను తూతూ మంత్రంగా తీసుకోవడం జరుగుతుంది. వారి అభిప్రాయాన్ని పూర్తి స్థాయిలో కూడా తీసుకోవడం జరగట్లేదు. ఇక్కడ సింగరేణి సంస్థ సిఎస్ఆర్ నిధులు సంస్థ వచ్చే లాభంలో ఫైవ్ పర్సెంట్ అనేది ప్రభావిత గ్రామాలకు ఖర్చు చేయాలి. ఆ ఖర్చు చేసిన దాఖలాలు లేవు. మాకెంతో పర్యావరణ కాలుష్యం జరుగుతోంది, ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇప్పటికైనా సింగరేణి సంస్థ యాజమాన్య అధికారులు, పర్యావరణ అధికారులు కూడా స్పందించి ఇక్కడ ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వారికి మౌలిక వసతులు, పర్యావరణ రక్షణకి పాటుపడాలని మేము కోరుతా ఉన్నాం.